క్రీస్తునందు ప్రియమైన వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీకు నా హృదయపూర్వకమైన ప్రేమను తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ విధంగా వాట్సాప్ ద్వారా మిమ్మల్ని కలుసుకోవటానికి ప్రభు ఇచ్చిన కృప కొరకు స్తుతిస్తూ ప్రభుని ఆరాధిస్తున్నాను. మీరందరూ క్షేమమని తలుస్తున్నాను, నమ్ముతున్నాను. ముఖ్యంగా మీ వద్దకు రావటానికి గల కారణం ఏంటంటే, ఈరోజు రాత్రి సరిగ్గా రాత్రి ఏడు గంటలకు మన JAGANNADHAPURAM కేంద్ర మందిరం నందు విజ్ఞాపన ప్రార్థన జరుగుతుంది. మన కుటుంబాల్లో విచ్చరిల్లుతున్న సమస్యలు, వెంటాడుతున్న శోధనలు, బిడ్డల జీవితాల్లో లేని స్థిరత, రక్షణ అనుభవంలో ఊడిపోయిన స్థితులు, ఆధ్యాత్మికతలో వెనుకడుగుతున్న అనుభవాలు, మన రక్షణ ఔన్నత్యంలో పరిపూర్ణ స్థాయికి ఎదిగినట్లు, మన పరిచర్య అవసరాలన్నీ ప్రభు తెచ్చుకున్నట్లు, రేపటి సింగపూర్, మలేషియా సువార్త పరిచర్య కొరకు వెళ్తున్న మా ప్రయాణం అంతటిలో దేవుని కాపుదల భద్రత కోరుకుంటున్నాం. మనందరి క్షేమం కొరకు ఈరోజు రాత్రి సరిగ్గా ఏడు గంటలకు JAGANNADHAPURAM కేంద్ర మందిరమునందు విజ్ఞాపన ప్రార్థన జరుగుతుంది. విజ్ఞాపన ప్రార్థన ఎంత మహత్తరమైన శక్తి గలదో మీకు తెలియదు. సంఘముగా కూడి ప్రార్థించినప్పుడు కూడిన చోటు కంపించింది. సంఘముగా కూడి ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్ముడు దిగివచ్చాడు. ప్రజలు ఆత్మకార్యాలు చూశారు, అభిషేకంతో నింపబడ్డారు. సహవాసముగా సంఘంగా కూడి ఒకే విషయంలో ప్రార్థించే అనుభవాల్లో, స్తుతించే అనుభవాల్లో దేవుడు మహత్తైన కార్యాలు చేస్తాడు. కాబట్టి మీ కుటుంబంలో ఉన్న ప్రతి అవసరత ఈ విజ్ఞాపన ప్రార్థన ద్వారా తీర్చబడుతుందని నమ్ముతూ, మీ ఆత్మీయ తండ్రిగా మీ ఆధ్యాత్మికతలో దేవుని కోరుకున్న స్థాయికి మీరు ఎదగాలని కోరుకుంటున్న వ్యక్తిగా ఈ విజ్ఞాపన కూడికకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. సరిగ్గా పది నిమిషాల దగ్గర ఏడు గంటలకే మీరు మా సన్నిధిలో ఉండాలి. అందరూ ఒకేసారి కూడుకొని ప్రార్థించి చేతులెత్తి ఒకే విషయం విజ్ఞాపన చేస్తూ స్తుతిస్తూ ప్రభుని ఘనపరుద్దాం. ఆలస్యంగా దయచేసి రావడానికి ప్రయత్నం చేయొద్దు. ఇది గొప్ప అవకాశం. నీ ఇంట్లో ఉన్న ప్రస్తుత పరిస్థితుల నుండి విమోచింపబడటానికి పరిశుద్ధాత్మ తెలిసిన ద్వారా. మరి నేను రేపు మరలా మీ మధ్యన ఉన్న శుక్రవారం ఈ రాత్రి మీ అందరి తల్ల మీద చేతులుంచి ప్రార్థించి రేపు ప్రయాణమై వెళ్ళాలని ఆశపడుతూ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.